బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసిన తర్వాత మాత్రమే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, మహిళా విభాగ రాష్ట్ర అధ్యక్షురాలు సంకరాపు జయశ్రీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంఘం ఆధ్వర్యంలో విశాఖ జీవీఎంసీ గాంధీ బొమ్మ వద్ద ఒక్కరోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ, గత ముప్పై ఏళ్లుగా కేంద్రంలో పలు ప్రభుత్వాలు మారినా చట్టసభలలో మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదించబడలేదన్నారు. ఎట్టకేలకు ముప్పై మూడు శాతంతో మహిళా రిజర్వేషన్ బిల్లును కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఆమోదించడం హర్షణీయమేనన్నారు.
జై బీసీ, జై బీసీ, శంకరయ్య గారి నాయకత్వం, శంకరయ్య గారి నాయకత్వం, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల కోట, మహిళా రిజర్వేషన్ల బీసీ కోట, బీసీల ఐక్యత.
మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నంలో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. గతంలో కూడా విజయవాడ ధర్నా చౌక్లో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కొనసాగించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరి తిరుపతిలో కూడా ఒకరోజు కార్యక్రమాన్ని దీక్ష కొనసాగించి తదనంతరం ఢిల్లీలో కూడా జంతర్ మంతర్లో కూడా ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఇటీవల ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా పార్లమెంటు ఓపెనింగ్ సందర్భంలో మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా దానికి పూర్తిగా అమలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మేమనేది ఏంటంటే ముప్పై మూడు శాతం ముప్పై మూడు మహిళలకి రిజర్వేషన్ శాతంలో మా ఓబీసీ మహిళ శాతం ఎంత, మా సపోటా ఎంత అనేది మేము దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు గతంలో చేసేటువంటి ప్రజా సంఘాలు కానీ చేసేటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఈ బిల్లు గతంలో పెండింగ్ బట్టా కూడా గల కారణాలు కూడా ఆ రోజు కూడా మరి శరద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ వీరందరూ కూడా మూడు దశాబ్దాలుగా ఈ యొక్క బిల్లు పెండింగ్ పెట్టేటువంటి విషయం కూడా తెలుసు. ఎందుకంటే మా ఓబీసీ మహిళ మా సపోటా ఎంత అనేది తేలేంత వరకు కూడా బిల్లు మేము ఆమోదింపజాలమని చెప్పని ఆ రోజున స్పష్టంగా తెలియజేశారు. కానీ ఈరోజు మరి నూతన పార్లమెంటు భవనంలో ఓపెన్ చేశారు, చాలా సంతోషం. అదేవిధంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేస్తామని శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించారు. దానికి కూడా మేము సంతోషించాం. కానీ తీర్మానాలు చేసి పంపించటమే కాదు, దయచేసి మీరు దాదాపు అరవై శాతం పైబడిగా ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాల వారు ఎవరు అధికారంలోకి రావాలన్నా మా ఓట్లు వేయించుకొని అధికారంలో మీరు చలాయిస్తా ఉన్నారు. కానీ మాకు రాజ్యాంగబద్ధంగా సంక్రమించేటువంటి హక్కులన్నీ కూడా కొన్ని రాజకీయ పార్టీలు కాల రాస్తా ఉన్నాయి. కాల రాయకుండా మేము ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితులు కూడా రాజకీయ పార్టీలు కల్పిస్తూ ఉన్నాయి. దయచేసి ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది దేశంలోనే ఇది ఒక ఉపత్రమైనటువంటి కార్యక్రమంగా మేము తీసుకొని ఈ ఓబీసీ మహిళా కోటాని మరి సబ్ కోటా ఇవ్వాలని చెప్పని ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజున విశాఖపట్నంలో మరి జయశ్రీ గారి మహిళా అధ్యక్షులు గారి నాయకత్వంలో ఈ విధమైనటువంటి ఘనంగా వాళ్ళ బ్రహ్మాండంగా జరిగినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు బీసీ సోదరులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సంకారపు జయశ్రీ. నేను సత్యసాయి జిల్లాకు చెందిన దాన్ని. మన శం శంకన కేసన శంకర్రావు గారి దయ వలన నన్ను బీసీ మహిళా అధ్యక్షురాలను చేశారు. నేను మహిళా అధ్యక్షురాలు అయినప్పటి నుంచి అకుంఠిత దీక్షతో మహిళల కోసరము తప్పక పోరాడాలని నిర్ణయించుకొని పోరాటము మొదలుపెట్టామండి. ఆ పోరాటంలో భాగమే ఈరోజు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో ఓబీసీ వాటా ఎంత అని ప్రశ్నిస్తూ ఇంతవరకు విజయవాడలో ఈ నెలలోనే విజయవాడలో మన క్యాపిటల్ సిటీ అయిన విజయవాడలో మేము పోరాటం సలిపాము. వన్ డే రిలే నిరాహార దీక్ష చేశామండి. ఆ రిలే నిరాహార దీక్ష తెలియ చేస్తూ తెలియజేసిండేది ఏమంటే, మేము మహిళలము థర్టీ త్రీ పర్సెంట్లో మా బీసీ మహిళలకు కూడా మా వాటా ఎంత అనేది మీరు తెలియజేయకోకుండా నిజంగానే రిజర్వేషన్ కల్పిస్తే మళ్ళీ ఇంకొకసారి అగ్రవర్ణాలు వారు మాత్రమే మళ్ళీ పార్లమెంటులోను అసెంబ్లీలోను కూర్చోబోతారండి. ఇది చరిత్రలో జరుగుతున్న అత్యధికమైన చాలా మోసం అండి. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి బీసీలో ఈ పార్టీల నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహిస్తూ ఈ పార్టీల కోసరము బారులు తీరి నిలబడి అన్ని పార్టీల కోసరము ఎవరెవరైతే గవర్నమెంట్ ఫామ్ చేసినారో వాళ్ళందరి కోసరము పాపము మా వాళ్ళు బారులు తీరి నిలబడి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో వీళ్ళు గవర్నమెంట్లో ఫార్మ్ చేసుకునేదానికి అవకాశం కల్పించినారు. ఎందుకంటే ఈ మాట అవకాశం కల్పించినారని అని ఎందుకంటున్నానంటే, జనాభాలో మేము అరవై శాతం ఉన్నామండి బీసీలము. బీసీలు అరవై శాతం ఉన్నారు. బీసీలు అరవై శాతం ఉన్న జనాభా ఓట్లు వేస్తేనే వీళ్ళు తప్పక గెలుస్తున్నారండి. కాబట్టి ఆ బీసీలలో మళ్ళీ మేము మహిళలము అర్ధ శాతం ఉన్నామండి. థర్టీ త్రీ పర్సెంట్లో మాకు సరైన నిష్పక్షతలో ఓబీసీ ఇవ్వకపోతే అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగి మీరు చరిత్రకు దూరం అవుతారండి. దయచేసి ఓబీసీలో మీరు ఓబీసీ వాటా ఎంత అని అడుగుతున్నాం కాబట్టి రేపు థర్టీ త్రీ పర్సెంట్లో మాకు వాటా ఎంత అనేది నిర్ణయించి మాకు ఇవ్వండి. ఇస్తే న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మేము కూడా బడుగు వర్గ బలహీన వర్గాలకు చెందిన వాళ్ళము, వెనకబడి ఉన్నాము. అన్ని రంగాల్లో ముందుకు పోయేదానికి అవకాశం కల్పించండి. తాయిలాలు ఇచ్చి కాదు, మాకు ఉట్టి తాయిలాలు మాత్రమే ఇస్తున్నారు, తాయిలాలు ఇచ్చి కాదు. జీవన ప్రమాణం జ మా పెంపొందించుకునే దానికి అవకాశం కల్పించండి. జీవన ప్రమాణం పెరగల్లా, మేము అన్ని విధాలా ముందుకు పోవాలని ఈ మీడియా ద్వారా ఉన్న గవర్నమెంట్లకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. నమస్కారం.
ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లో మా బీసీలకి సబ్ కోటా ఎంతని ఈరోజు విశాఖపట్నంలో చేస్తున్నాం.
ఆయన.
మరి బీసీల్ని ఓట్ బ్యాంక్ రాజకీయంగా చూస్తున్నారు కానీ బీసీల్ని మరి మాకు రావాల్సిన పదవులు మా రిజర్వేషన్ మా జనాభా దామాషా ప్రకారం మాకు ఇవ్వాలని కోరుచున్నాం. అట్లా కానీ ఎట్లా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఈ ముప్పై మూడు పర్సెంట్లో మా జనాభా ఎంత ఉంటే అంత పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి చట్టసభల్లో స్థానం కల్పించాలని కోరుతున్నాం. అలాగే విద్యా సంఘాల్లో కూడా ఉద్యోగాల్లో కూడా కోరుతున్నాం. రాని ఎడ్ల బీసీల ఆ బీసీల దీనికి గురి అవుతారని కూడా తెలియజేస్తున్నాను. మాకు ఏదైతే ఉందో మమ్మల్ని ఓట్ బ్యాంక్ చూసుకోకంటే చిన్న చిన్న పదవులు కాదు, మాకు కావాల్సింది చాలామంది బీసీ కులాలు ఇప్పటివరకు చట్టసభల్లో అడుగు పెట్టలేదు. సో వాళ్ళందరికీ అవకాశం కల్పించి లేని ఎడ్ల మరి శంకర్రావు గారి నాయకత్వంలో, శంకర జయశ్రీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కోరుకుంటున్నాను.
డాక్టర్ బిపిఎస్ కళ్యాణి అండి. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు విశాఖపట్నంలో జరగడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ముప్పై మూడు శాతం మహిళలు ఎందుకు రిజర్వేషన్ జరుగుతుంది అని అంటే మహిళలు అత్యధికంగా ఓట్ బ్యాంకింగ్ ఉన్న విశాఖ జిల్లాలో జరగడం చాలా సంతోషదాయకం. నెక్స్ట్ మోడీ ప్రభుత్వం కొత్త భవనం కట్టగానే మోడీ ప్రభుత్వం ఫస్ట్ బిల్ మీద థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాల తర్వాత మనకి దీని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్కి కేటాయించడం చాలా ఆనందదాయకం. కానీ దీనిని ఎంత వేగంగా అమలుపరిచి మా ముప్పై మూడు శాతం దాంట్లో మహిళల రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎలాగైతే ఉందో బీసీ రిజర్వేషన్లో కూడా మా తామస లెక్కల ప్రకారం మాకు రిజర్వేషన్ ఎప్పుడో జనాభా లెక్కల ప్రకారం ముప్పై తొమ్మిదిలో అని అంటున్నారు. కానీ యాజ్ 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 వెల్ ఫాస్ట్గా మాకు కానీ రిజర్వేషన్ కానీ కేటాయిస్తే కనుక మహిళలందరం సంతోషిస్తాము. ఈ బిల్లు పెట్టిన తర్వాత ఎవరు కూడా సంతోషించకపోవడానికి కారణం దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయడం. మోడీ గారి ప్రభుత్వంలోనే అమలైంది కనుక మోడీ గారి ప్రభుత్వంలోనే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు అమలుపరచాలని చెప్పి కోరుతున్నాను. Thank you so much.
Visakha city మహిళా అధ్యక్షురాలండి. ఇవాళ ఏదైతే పోరాటం చేస్తున్నామో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఎలక్షన్స్ ఓట్లు కావాలన్నా ఏదున్నా సరే మీకు బీసీలే కావాలి, ఏదున్నా సరే ఏ పదవులు కావాలన్నా సరే మీకు బీసీలు కావాలి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఓబీసీ రిజర్వేషన్లో థర్టీ త్రీ పర్సెంట్ ఏదైతే మహిళలకు మీరు ఇస్తున్నారో దాంట్లో మా మహిళలకు ఎంతవరకు న్యాయం చేయాలో దానికి మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటూ, ఇది ఈ ఇది ఇక్కడ వరకే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలోనూ మరియు ఢిల్లీ దాకా మేము తీసుకెళ్ళి మా బీసీలకు మహిళలకు న్యాయం జరిపేలా ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి పోరాటాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.